Hi guys, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. సో ఈరోజు అయితే మీకు వచ్చేసి మా బంగారు తల్లి మా రాహుల్ welcome చెప్తున్నారు. సో వాళ్ళ ఆటలతోనే స్టార్ట్ అవుతుంది ఇలాగైతే. సో మా చిట్టలు అయితే అల్లరి చూడండి, దాన్ని వాళ్ళ అన్నతో ఎలా ఆడుకుంటుందో. ఎంతైనా పిల్లలున్న ఇల్లు వేరే ఉంటుంది కదా. సో మా రాహుల్ అయితే దాన్ని ఆడిపించి అలసిపోయినంట, ఎక్కడ చాలు మమ్మీ అని ఏడుస్తుండు.
ఏమో మరి వచ్చి అటే పోయినేమో.
సో ఇక్కడ వచ్చేసి అయితే మా బంగారు తల్లికి పూజ చేయించినామండి. నామకరణం రోజు పూజ ఉంటుంది కదా 21st day అని. సో అదే పూజ చేసుకుంటున్నాము. సో తన పేరు వచ్చేసి అక్షయ్ అండి, పాప పేరు వచ్చేసి అక్షయ్ అని పెట్టుకున్నాము. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Take care. Bye. Keep smiling.